నమస్కారం. VinipincheKathalu ఆత్మీయ శ్రోతలకు వెంపటి కామేశ్వరరావు సాదర స్వాగతం. ఈనాటి ఆరు వందల తొమ్మిదవ వినిపించే కథ V K six zero nine, Shrimati Mani Vadlamani గారి కథ గ్రీన్ స్పేస్ సొసైటీ. రచయిత్రి శ్రీమతి మణి వడ్లమాని గారు వినిపించే కథల శ్రోతలకు పరిచితులే. గతంలో వారి కథలు కొన్ని నేను వినిపించాను. దాదాపు ఎనభైకి పైగా కథలు, మూడు నవలలు వారి కలం నుండి జాలువారాయి. వివిధ దిన, వార, మాస అంతర్జాల పత్రికల్లో వారి కథలు ప్రచురితమయ్యాయి. ఈనాటి కథ గ్రీన్ స్పేస్ సొసైటీ కథామంజరి నిర్వహించిన రెండు వేల ఇరవై రెండు దీపావళి కథల పోటీలో సాధారణ ప్రచురణకు ఎంపికైన కథ. ఈ కథను నేను వినిపించే తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. నా VinipincheKathalu ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ కథ వినిపిస్తాను. వాళ్ళు నలుగురు ప్రతిరోజు పార్కులో కలుసుకుంటారు. పార్కు మధ్యలో వారికి సొంత బెంచి ఉంది. దాన్ని అక్కడికి వచ్చే కుర్రగ్యాంగు ఓల్డ్ పీపుల్ ప్లేస్ అని పేరెట్టారు. అన్ని ఫెసిలిటీస్తో నిండిన గ్రీన్ స్పేస్ సొసైటీలో వాళ్ళందరూ ఓనర్స్. వాళ్ళంతా కూడా పెద్ద పెద్ద హోదాల్లో ఉద్యోగాలు చేసి రిటైర్ అయ్యారు. అందరి పిల్లలు బాగా చదువుకుని కొంతమంది బొంబాయి, బెంగళూరులో ఉంటే మరికొంతమంది అమెరికా, ఆస్ట్రేలియా, లండన్, జర్మనీల వంటి దేశాల్లో ఉన్నారు. ఈ సొసైటీ పార్కు చక్కటి విస్తీర్ణంతో రకరకాల చెట్లతో నిండి ఉంటుంది. మధ్యలో ఫౌంటైన్, దాని చుట్టూ విశాలంగా పచ్చిక బయలు. ఈ పచ్చికకు అంచులాగా వాకింగ్ చేసేవాళ్ల కోసం ఎర్రటి పెద్ద పెద్ద టైల్స్, దాని పక్కన సమాన దూరాల్లో సిమెంట్ బెంచీలు. ఆ బెంచీల వెనగ్గా బాటపైకి వంగి చూస్తూ గన్నేరు, గుల్మొహర్, దేవకాంచన చెట్ల వరసలు. పార్కుకు వచ్చేవాళ్లు ఈ చెట్ల కాండాల మధ్య నుంచి కనిపిస్తున్న ట్రాఫిక్, చెట్ల చిటారు కొమ్మల మించి తొంగిచూసే సూర్యుడు అద్భుతంగా ఉంటుంది. చాలామంది సిమెంట్ బెంచీల మీద కూర్చున్నారు. కింద పచ్చ తివాచీలా ఉన్న గడ్డిలో మరికొంతమంది కూర్చున్నారు. ఓ పసివాడు వాళ్ళ నాన్న చెయ్యి పట్టుకుని కేరింతలు కొడుతూ ఫౌంటైన్ గట్టు చుట్టూ తిరుగుతున్నాడు. వేరు వేరు ప్రదేశాల నుంచి వచ్చిన ఈ నలుగురు పార్కుకు రోజూ వస్తూ బాగా సన్నిహితులయ్యారు. స్నేహం అందరి మధ్య బలంగా ఏర్పడింది. కుటుంబాలు కూడా కలుసుకుంటున్నాయి. ఇంటి విషయాలు ఒకరితో ఒకరు మాట్లాడుకుంటూ సాధక బాధకాలు కలబోసుకుంటున్నారు. నిజానికి అదో మినీ భారతదేశం అని చెప్పచ్చు.
ఉద్యోగాల్లో బిజీగా ఉన్నప్పుడు వాళ్ళు రిటైర్మెంట్ రోజు కోసం ఎదురుచూపులు. తీరిగ్గా ఉదయం పేపర్ చదువుకోవటం, ఆస్వాదిస్తూ కాఫీ తాగటంతో పాటు ఇష్టమైన రీతిలో జీవితాన్ని గడుపుకోవాలని ఎంతో అనుకున్నారు. అయితే ఇప్పుడు వాళ్ళ పరిస్థితి అందుకు విరుద్ధంగా ఉంది. వాస్తవానికి రిటైర్మెంట్ అయ్యాక ఎంతగానో ఎదురుచూసిన ఈ రోజు కోసం అవిశ్రాంతంగా పనిచేస్తూ ప్రణాళికాబద్ధంగా గడిపిన సంవత్సరాల ముందు ఈ జీవితం చాలా నీరసంగా, దుర్భరమైనదిగా, ఏ మార్పు లేనిదిగా అనిపిస్తోంది. రిటైర్ అయిన కొత్తల్లో కొన్ని రోజులు బాగానే గడిచిపోయాయి. రోజులాగే ఉదయం తొమ్మిది గంటలకే సిద్ధంగా ఉండాల్సిన అవసరం లేదని గ్రహించారు. ఆఫీస్ అంటూ పరిగెత్తక్కర్లేదు. అయితే ఆ రొటీన్ లేకపోవడాన్ని వాళ్ళని కలవరపరచడమే కాకుండా ఒక రకమైన ఆందోళనగా కూడా ఉంటోంది. అందరూ ఏదో కోల్పోయినట్టు, ఇక ముందు జీవితమే లేదన్నట్టుగా నిస్సత్తువుగా కాలం గడుపుతున్నారు. ఇది మొదటగా కార్పొరేట్ కంపెనీలో పనిచేసిన అనిల్ చంద్ర కనిపెట్టాడు. అనిల్ గారు ఉల్లాసంగా జీవితాన్ని ఆస్వాదించే వ్యక్తి. ఎవరో రచయిత చెప్పినట్టు రోజూ చూసే ప్రతి చిన్న విషయం కూడా ఉత్సాహభరితంగా ఉంచుకోగలగాలి, అనుభవించాలి. అప్పుడు జీవితం పట్ల ప్రేమ ఉంటుంది. అలాంటి వ్యక్తి అనిల్ చంద్ర. అతను జీవితాన్ని దర్శించే కోణం వేరు. ఆయన కూడా ఏడాది క్రితమే పదవీ విరమణ చేశారు. ఇటీవలే తమ పార్కుకి వస్తున్న వినయ్ కుమార్ గారిని పరిచయం చేసుకున్నారు. కిషోర్ గారు, గౌతమ్ గారు కూడా ఈ రిటైర్మెంట్ గ్యాంగ్లో చేరారు. అయితే వాళ్లలో అనిల్ గారికున్న చొరవ వీళ్లలో లేదు. ఒకరోజు పార్కులో వాళ్ళ మధ్య సంభాషణ నడుస్తోంది. అది వినయ్ గారి మోకాలి ఆపరేషన్ గురించి. వినయ్ గారు, ఎలా ఉంది? అబ్బా, చాలా నొప్పిగా ఉంటోంది. అవును కిషోర్ గారు, మొన్న ఈ మధ్య మా బావమరిది చేయించుకున్నాడు, ఇదిగో ఇలాగే గొడవ పెడుతున్నాడు అని గౌతమ్ గారు అన్నారు. ఇప్పుడే కోలుకుంటున్నారు, అయినా పాజిటివ్గా ఉండాలని కదా అనిల్ గారు చెప్తూనే ఉంటారు. అవును గౌతమ్ గారు, మీ అమ్మాయి అల్లుడు దుబాయ్ నుంచి ఒక్కసారి కూడా రాలేదా? అవును వినయ్ గారు, ఎందుకు రాలేదో తెలియదు, అదే ఆందోళనగా ఉంది. కిషోర్ గారు, ఎక్కువగా డబ్బు గురించి ఆలోచించడం మానేయండి. ఎందుకు ఈ తాపత్రయం మీకు? ఇన్వెస్ట్మెంట్ సరిగ్గా చేశారా? అకస్మాత్తుగా ఎక్కువ డబ్బు అవసరమైతే అనే ఆందోళన వద్దు. మీ అవసరాలకి సరిపడా ఉంది. ఆరోగ్యం కోసం మెడికల్ ఇన్సూరెన్స్ ఉంది కదా, నవ్వుతూనే సున్నితంగా హెచ్చరించారు అనిల్. అక్కడితో ఆ రోజు ముగిసింది. కానీ వాళ్ళందరూ తమ ఆందోళనలు మానలేదు. ఎప్పుడూ నవ్వుతూ పాజిటివ్గా ఉండే అనిల్తో అన్నారు, మీరు ఎప్పుడూ నవ్వుతూ సంతోషంగా ఎలా ఉంటారు? దానికి అనిల్ గారు, సారీ టు సే, మీకు ఉన్నదాంతో లైఫ్ని ఎంజాయ్ చేయటం రాదు అనేశారు. అందరూ ముఖముఖాలు చూసుకున్నారు. కొద్ది క్షణాలు గడిచాక, నిజమే, ఒప్పుకుంటున్నాం ఏకకంఠంతో అన్నారు. ఎవ్వరూ బాధపడకూడదు. మనం ఇప్పుడు అన్ని విషయాలకి దూరంగా ఉండాలి. అంటే మనసులో పెట్టుకోకూడదు. అదే సమయంలో పాజిటివ్గా కూడా ఉండాలి. అప్పుడే మనం హాయిగా ఉండగలం. అంతేకాదు, పిల్లల గురించి చెప్పాలంటే పిల్లలిప్పుడు సెల్ఫ్ మేడ్ అయ్యారు. ఇప్పటి ప్రపంచం, జీవితం వాళ్ళకి నేర్పేసింది. ఒక రకంగా చాలా విషయాల్లో వాళ్లే మనకు గురువులు. ఉదాహరణకి కంప్యూటర్, ఫోన్. అసలు ఈ డిజిటల్ లైఫ్ గురించి మనకి ఆవగింజలో అరసగం తెలియదు. ఇప్పుడు జనరేషన్ చూడండి, పాలు తాగే పాపాయికి కూడా తెలుసు ఫోన్ ఎలా పట్టుకుని మాట్లాడాలో. అందుచేత వాళ్ళ గురించి వర్రీ కావటం మానేయండి. పైగా మనం వాళ్లతో సమంగా విషయాలు మాట్లాడితే కాస్తైనా జనరేషన్ గ్యాప్ తగ్గుతుంది. ఓకే ఓకే, చాలా చాలా మాట్లాడేసుకున్నాం. చప్పట్లు కొడుతూ చలో చలో బయలుదేరదాం, రాత్రి ఇవాళ మా ఇంట్లో సిట్టింగ్ వేసుకుందాం అంటూ చిలిపిగా కన్ను కొట్టారు. ఎస్ ఎస్ అంటూ గౌతమ్ గారు చేతి బొటన వేలు చూపించారు. మా ఇంట్లో వేయించిన జీడిపప్పు ఉంది మంచికి, హుషారుగా అన్నారు కిషోర్ గారు. మరి నా సంగతి అంటూ గునిశారు వినయ్ గారు. భలేవారే, అసలు మనం పార్టీ చేసుకునేదే మీ గురించి అంటూ పెద్దగా నవ్వారు అనిల్. ఆ రాత్రి ఏం జరిగిందో వేరే చెప్పక్కర్లేదు, అందరూ సరదాగా గడిపారు. ఇక అప్పట్నుంచి వాళ్ళ ముగ్గురి జీవితం అనిల్ గారి వల్ల రంగులమయం అయింది. వాళ్ళ దినచర్య మారింది. పొద్దున్నే యోగా, ఆ తర్వాత కొంచెంసేపు వాకింగ్, మళ్ళీ అందరూ టీ టైంకి కలవటం. అంతేకాదు, Missus Kishore, Missus Gautam, Missus Vinay అనిల్కి బోలెడు కృతజ్ఞతలు చెప్పారు. అయ్యో, నేనేం చేశానండి బాబు, నాకు చాలా మొహమాటంగా ఉంది. అనిల్ గారు, మీకు తెలియదు, మీ వల్ల తను భలే ఉత్సాహంగా ఉంటున్నారు అంది మిసెస్ గౌతమ్. అవునవును, ఇంట్లో బోల్డ్ పనుల్లో సాయం చేస్తున్నారు అని మిగతా ఇద్దరు కూడా అన్నారు. కాలం గడిచే కొద్దీ వాళ్ళు సన్నిహిత మిత్రులయ్యారు. ఇప్పుడు ఆ నలుగురు ఓటీటీలో వెబ్ సిరీస్ నుంచి రియాలిటీ షోస్ వరకు, కొత్త పుస్తకాలు చదవలేకపోయే వాళ్ళకి పాడ్కాస్ట్ల ద్వారా వినడం లేదా ఆడియో బుక్స్ ఒకటేమిటి, అన్ని రకాలుగా వాళ్ళు ఆనందంతో ప్రతిరోజు పార్కులో చర్చలు చేసుకునేవారు. వాళ్ళ చర్చల్లో వారి భార్యలు పాల్గొనేవారు. జీవితం సాఫీగా సంతోషంగా సాగిపోతోంది. అయితే కొన్ని రోజుల్లో అంతా మారబోతోందని వాళ్ళకి తెలియదు. ఆ రోజు వాళ్ళు మళ్ళీ కలుసుకున్నారు. కానీ పార్కులో కాదు, వారు అనిల్ గారి ఇంట్లో ఉన్నారు. షాక్లో ఉన్న అనిల్ చంద్ర భార్యను చూశారు. అప్పటికే చాలామంది చేరుకున్నారు. అందరూ నెమ్మదిగా మాట్లాడుకుంటున్నారు. కిషోర్, గౌతమ్, వినయ్ గారులు సోఫాలో కూర్చున్నారు. ఏం జరిగిందో అర్థం చేసుకోకపోవడానికి.
వాళ్ళేమీ చిన్నవాళ్ళు కాదు. అచేతనంగా ఉన్న అతని శరీరం, మృత్యువు వడిలో అతని కళ్ళు శాశ్వతంగా మూసుకుపోయాయి. అతని ముఖంలో కనిపిస్తున్న చివరి చిరునవ్వు. నిన్న రాత్రి నిద్రలోనే చనిపోయారు, మ్యాసివ్ హార్ట్ అటాక్ అతని అల్లుడు చెప్పాడు. నిన్న అందరం ఉన్నాం, ఈరోజు ఒక స్నేహితుడు లేరు. మృత్యు ఎంత దొంగచాటుగా పాకింది. అకస్మాత్తుగా తమ స్నేహితుడు తమ నుండి దూరమైనందుకు వారు బాధపడాలా? నిద్రలో ప్రశాంతంగా ఆనందంగా మరణించాడని సంతోషించాలా? అర్థం కావడం లేదు. ఇంతలో అనిల్ గారి భార్య లేచి వచ్చి వాళ్ళకి ఒక కాగితం ఇచ్చింది. అతను నిన్న రాత్రి దీన్ని తీసిపెట్టారు అని ఆమె చెప్పి మీ అందరి కోసం అన్నట్టు చూసింది. అందుకున్న కిషోర్ కళ్ళు చెమర్చాయి. అది అందరూ రిషికేశ్లో వారం రోజుల యోగా రిట్రీట్ కోసం కట్టేసిన ఎంట్రీ ఫీజు రిసీట్. మిగతా వాళ్ళిద్దరూ కూడా దాన్ని చూశారు. వాళ్ళు నిశ్శబ్దంగా ఇంటి నుండి బయలుదేరినప్పుడు ఆకాశం కూడా అనిల్ గారిని తలుచుకుని దుఃఖించడం మొదలుపెట్టింది. వర్షం కురవడంతో అందరూ హడావిడిగా వెళ్తున్నట్టు అనిపించింది. కానీ నలుగురు కుర్రాళ్ల గుంపు మటుకు సంతోషంగా చేతులు చాచి వర్షంలో నీటిలో తడుస్తూనే సంతోషంగా కేరింతలు కొడుతున్నారు. ఈ ముగ్గురు వాళ్ళ వైపు చూశారు. వారి అమాయక బాల్యపు మొహాల్లో ఆ ఆనందంలో అనిల్ కనిపించారు. భౌతికంగా లేరు, కానీ జీవితంలో చిన్న చిన్న విషయాలలో ఆనందం సాధ్యమని అతను వారికి చూపించాడు. అవును, మనం యోగా రిట్రీట్కి వెడుతున్నాం. మనం అతను నడిచిన దారిలో నడుద్దాం. అనిల్ చనిపోతూ కూడా మనల్ని మోటివేట్ చేసి వెళ్ళిపోయాడు అని ముగ్గురు అనుకున్నారు. జీవితంలో ఎలా ఉండాలో చూపించాడో మరణంలోనూ అదే మార్గం చూపించాడు. అందుకే వాళ్ళ ముగ్గురు ఇప్పుడు ఏ చీకు చింత లేని యువకులు ఆనందంగా పార్కులో క్రికెట్ ఆడుతున్నారు. శ్రీమతి మణి వడ్లమాని గారి కథ గ్రీన్ స్పేస్ సొసైటీ విన్నారు. ధన్యవాదాలు. మీ వెంపటి కామేశ్వరరావు.